అందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. ఆత్మకూరు మండలం రామస్వామిపల్లి village booth one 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 టూలో ఒక duplicate police without identity card duty చేస్తున్నారు ఎలక్షన్ రోజంట. సో అది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను క్లారిఫై చేస్తున్నాను. అక్కడ డూప్లికేట్ పోలీస్ ఉద్యోగం చేసింది ఏం లేదు. అక్కడ డ్యూటీలో ఉన్న మన నెల్లూరు జిల్లాకి సంబంధించిన A R P C one zero two eight one seven B Tirumala వాసుని డ్యూటీగా చేశారు. వాళ్ళ పాస్పోర్ట్ చేశాము ఆ రోజుకి. వీడియోలో కూడా మన ఏఆర్పిసినే ఉన్నారు. సో ఇక్కడ ఎక్కడ డూప్లికేట్ పోలీస్ పని చేసింది అంటే అక్కడ అది మొత్తం ఫేక్ న్యూస్. సో దయచేసి దీన్ని నమ్మకండి. సో వాళ్ళు without identity card name badge లేదంట, అది మనకి వీడియోలో అది వాళ్ళు అడిగినట్లు తెలుస్తుంది. సో మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఆ నేమ్ బ్యాడ్జ్ ఏదుందో అది కొద్దిగా డ్యామేజ్ అయిన వల్ల ఆ కన్సర్న్ ఏఆర్పిసి దాన్ని తీయడం జరిగింది. సో దాని మీద కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేస్తాము. But this is totally fake news that some duplicate police has engaged in poll day duty at Ramaswamipalli village.
I D card ఏదంటున్నా తెచ్చుకోలేదా మీరు? మీ ఐడి కార్డు తెచ్చుకోలేదా మీరు? మీ ఐడి కార్డు తెచ్చుకున్నారా లేదా మీరు? అసలు ఏది ఇదేది? మీ ఐడి కార్డు ఏది? మీ ఐడి కార్డు ఎక్కడిది? ఏది చూపించండి, మీ ఐడి కార్డు చూపించండి. మీ ఐడి కార్డు చూపిస్తారా లేదా? చూపించండి. నువ్వు గమనరా. మీ ఐడి కార్డు మీ ఐడి కార్డు చూపించండి సార్. మేమేమేం అడగట్లే. మీ ఐడి కార్డు మీరు పోలింగ్ బందోబస్తుకు వచ్చినప్పుడు ఏపీపీ అని పెట్టుకొని ఉన్నారు కదా, పోలీస్ అని అని చెప్పేసి, మీ ఐడి కార్డు ఒక్కసారి చూపిస్తారా లేదా? మీరు చూపిస్తారా లేదా? మీ ఐడి కార్డు చూపిస్తారా లేదా? ఇదే నేను అడుగుతున్నా. ఇదే డైరెక్ట్ ఎస్పీకి పెడుతున్నా నేను. ఇదే నేను ఎస్పీకి పెడుతున్నాను. మీ ఐడి కార్డు, మీ బ్యాడ్జి ఇది చూపించండి. ఏమన్నా ఉందా చెప్పండి. మీ బ్యాడ్జ్ గాని మీ ఐడి కార్డు గాని చూపిస్తారా లేదా? అడిగా చెప్తారా లేదా మీరు చెప్పండి.
చెప్పండి సార్, మీ సమాధానం చెప్పండి. దానికి ఏదో సమాధానం చెప్తే అయిపోద్ది కదా.
సమాధానం చెప్పండి.
ఉందా లేదా ఐడెంటి కార్డు ఉందా లేదా దాని సమాధానం చెప్పు.
అయిపోద్ది కదా. ఐడి కార్డు లేకుండా వస్తారా? బ్యాడ్జ్ లేకుండా వస్తారా? ఒక పోలింగ్ డ్యూటీకి వచ్చేటప్పుడు మీరు ఎట్లా వచ్చారు? మీ అదో ఏపీపీ ఇది ఇది కూడా ఉంది ముద్ర. అసలు మీ పేరేం పేరు చెప్పండి. ఏది పాస్పోర్ట్ ఒకసారి చూపించండి. మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్తారా లేదా? మీ పేరు చెప్పండి సార్. అసలు మీ పేరేంటి? మీరు ఎట్లా వస్తారు?